కొర్ర బియ్యం వండుతున్నా, అల్లుడా వరి బియ్యం వండుతున్నా, అల్లుడా కొర్ర బియ్యం వండుతున్నా.
వరి బువ్వ వండితే వాతం చేస్తది అత్త.
ఆహా.
వరి బువ్వ వండితే వాతం చేస్తది, కొర్ర బువ్వ వండత్త, నాకు జర్ర వచ్చింది.
ఆహా.
వరి బువ్వ వండితే వాతం చేస్తది, కొర్ర బువ్వ వండత్త, నాకు జర్ర వచ్చింది అత్త, చలి జర్ర వచ్చింది.
ఏంది నాన్న, వరబియ్యం కొరబియ్యం వండి పెడితే మట్ట సంగతి తినకోకుండా వెనక్కి వచ్చి ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నా, అదేం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నావు?
ఎక్సర్సైజ్ చేస్తున్నా.
ఎక్సర్సైజ్ అంటే ఏంది నాన్న?
ఆ?
ఏ, అంటే ఏంది?
ఏంది?
ఎక్సర్సైజ్ అంటే ఏంది?
ఎత్తేది దించేది.
ఎత్తేది దించేది అంటే ఏంది నాన్న?
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజా? ఏ!
మామ ఇంట్లో ఉన్నాడా?
లేడు అల్లుడు.
అయితే నువ్వు కూడా చేయిపో ఎక్సర్సైజ్.
అరే, నేను చేయలేను నాయనా.
ఈ వయసులో చేసిన లాభం లేలే.
సరేలే, కానీ దేనికోసం చేస్తున్నావు ఎక్సర్సైజ్?
ఎందుకనుకున్నావు?
ఎందుకంత సిగ్గుపడుతున్నావు?
బలం రానీకే.
బలం రావడానికే?
ఇప్పుడు కాకుండా రేపు పొద్దున ఎప్పటికైనా ఉపయోగపడుతుందని.
ఇంట్లో బాదం పప్పు, పిస్తాలు అవన్నీ ఉండే, తినొచ్చు కదా బలం రావడానికి.
ఆ బలం వేరు, ఈ బలం వేరు కానీ.
సరేలే కానీ, ఓరే అల్లుడు!
వా, వా.
కోన్ని కోసేదా, అల్లుడా, యాటని కోసేదా, అల్లుడా, కోన్ని కోసేదా, అల్లుడా, యాటని కోసేదా.
కోన్ని కోతే అతాయి, కోన్ని కోతే కోన్ని కోతే కొర్ర కొర్ర అంటది అత్త. యాటనే గొయ్యత్త, నాకు జర్రం వచ్చింది అత్త. కోన్ని కోతే కొర్ర కొర్ర అంటది, యాటనే గొయ్యత్త, నాకు జర్రం వచ్చింది అత్త, చలి జరం వచ్చింది. నమో వెంకటేశో.
ఏందల్లుడు? యాడన్న పట్టపగలు మొక్కుతారు గానీ అర్ధరాత్రులు ఏంది నమో వెంకటేష్ అంటున్నావు? దేనికి మొక్కుతున్నావు?
దేవుడికి దండం పెడుతున్నా.
దేనికల్లుడు?
మన కాపురం బాగుండాలని.
ఏం పళ్ళు రాలగొట్టి చేతిలో పెట్టాలా?
ఏత?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమన్నా?
ఏంది మన కాపురం అంటున్నావు?
తూ, తూ.
ఆ?
అంత పెద్ద మాట అన్నానా?
లే, చిన్న మాట అన్నావు.
నేను అంత తప్పుటా కొడుకుని కాదత్త.
అబ్బా.
మన కాపురం కాదు. ఇప్పుడు నువ్వు, నీ కూతురు, నేను, మామ, మన కుటుంబం అంతా బాగుండాలన పోయి మన కాపురం అనే పో.
అబ్బా. అరే, ఎంత మంచి అల్లుడువో.
ఆ, మంచోడు మంచోడు అని మంచానికి దూరం తెచ్చిలేమా.
సరేలే గాని, వేడి వేడి అన్నం చేసిన. ఆ?
మటన్ చేసిన, తిందురా నాన్న.
ఉత్త మటన్ ఎవరన్నా తింటారా?
అరే, నీకు తెలీదా?
ఏం?
బాగా మసాలా తట్టించి చేసిన.
ఉత్త మసాలా మటను.
అర్థమైంది అల్లుడు.
అది మహానుభావుడు దయదలిచినట్టు నువ్వు దయదలిస్తే సరిపోతుంది.
ఆ, మజ్జిగ కదా?
మజ్జిగ కాదు. ఆ మంచినాడు కావాలంటే చెప్తాడు.
ఏమడగల?
ఆయన మూడు క్వార్టర్లు ఇప్పించినాడు వచ్చినప్పుడు.
సరేలే, ఇప్పించుకున్నావులే కానీ, కానీ నా కూతురు నీలో ఏం చూసి ప్రేమించిందో నాకేం అర్థం కాలే. ఒకసారి నువ్వు ఏం చదివావో నాకు ఒకసారి చెప్తావా?
ఏంటి, నీకు తెలుదా?
ఆ, తెలియదు.
చదువా? నేనా?
ఆ.
పిచ్చలు లేవు తల్లి.
టెంకాయ పిచ్చలా, మామిడి పిచ్చలా?
I am educated, but not graduated.
అబ్బో.
10వ తరగతి అయిపోయినాక.
అయిపోయినాక?
కష్టపడి.
కష్టపడే.
మన ఊర్లోనే చదివిన, కార్మాన్పల్లెల.
ఏం చదివినవో?
మ్యాన్సన్ హౌస్.
మ్యాన్సన్ హౌసా?
దాని తర్వాత రాయల్ స్టాగ్.
అబ్బా.
దాని తర్వాత బ్లెండర్స్ ప్రైడ్.
అయ్యో.
దాని తర్వాత అన్ని డబ్బులు పెట్టలేక HD Bengaluru, Bengaluru.
Bengaluru పోయి చదివినవా?
అంత దూరం మనం పోవాల్సిన అవసరం లే. ఈటికే దిగుమతి చేస్తారు.
దిగుమతి?
దొరికితే మనల్ని ఎగుమతి చేస్తారు.
అయ్యో, అదేం చదువులు ఇంతకీ?
అయితే ఇన్ని చదువులు చదివినాక ఉద్యోగం సంపాదించుకుందామని దుబాయ్ పోయినా.
నాకు పరీక్ష రాసినవా ఇంతకీ?
ఆ?
పరీక్ష రాసినవా?
ఓ రోజు రాత్రి 12 వరకు చదివిన పరీక్ష రాద్దామని. కానీ రాయలేకపోయినా.
దేనికి అల్లుడు?
రాత్రి 12 వరకు చదివినోడు యానా కొడుకు రాయలేడు. సంజీవ్ గాని అడుగు, చెప్తాడు కావాలంటే.
చదివేవాడినా?
ఆ.
ఇప్పటి వరకు ఎవరిని చూడలేదు చదివేవాడిని.
ఏందనుకున్నావు? దుబాయ్ పోయిన తర్వాత కింగ్ ఫిషర్ వాడు లేదన్నాడు.
కింగ్ ఫిషరోడా? తెలుగు చూసినా, ఇంగ్లీష్ చూసినా, మ్యాథ్స్ చూసినా, ఇదేం కింగ్ ఫిషర్, మ్యాన్సన్ హౌస్ ఇవన్నీ చదువులేనా?
ఏందనుకున్నావు? ఊరు ఊరికి ఓ గుడి ఉంటుందో ఉండదో తెలియదు కానీ మా బడి మాత్రం ఖచ్చితంగా ఉంటది.
టైమింగ్స్ ఏంటో?
పొద్దున 11కు తెరుస్తారు. కరోనా టైంలో మధ్యాహ్నం 2కే మూచుండ్రి.
అవునా? అప్పుడు కూడా స్కూల్స్ పెట్టినారా?
ఇంకో విషయం తెలుదు. కొత్త బ్రాండ్లు కూడా వస్తున్నాయంట బా.
కొత్త బ్రాండ్లా?
టైం పడుతుందటగా.
కొత్త బుక్స్ కదా ఎవరైనా బ్రాండ్లు అంటున్నావు?
అదే, అదే. బుక్సే, బుక్సే.
ఏదో నాకు చిన్న డౌట్ వస్తుంది అల్లుడు.
అయితే కానీ మళ్ళా.
సరే గాని, ఒరే అల్లుడు! బీరు తెద్దునా, అల్లుడా, బ్రాందీ తెద్దునా, అల్లుడా, బీరు తెద్దునా, అల్లుడా, బ్రాందీ తెద్దునా.
బీరు తాగితే జేబులొత్తాయి అత్తా. బీరు తాగితే జేబులొత్తాయి. బ్రాందీ తే అత్త, నాకు జర్రం వచ్చిందే. బీరు తాగితే జేబులొత్తాయి, బ్రాందీ తే అత్త, నాకు జర్రం వచ్చింది అత్త, చలి జర్రం వచ్చిందే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఏంటి లెక్క పెడుతున్నావు?
సుక్కలు.
సుక్కలా? దేనికి?
ఎన్ని సుక్కలుంటే మనకంతమంది కొడుకులు పుట్టాలా?
కడుపుకు అన్నం తింటాడు, గడ్డి తింటావా?
ఏత?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమన్నా? మళ్ళా మళ్ళా తప్పే మాట్లాడినా?
పొద్దుమూకులు ఏడ నా కూతురు మీద పడతావా? పొద్దుమూకులు అత్త మీద పడతావా? ఏంది నా అత్త మీద పెట్టావు సూపు?
ఏందత్త అట్ట?
ఏం పొద్దుమూకులు ఏం మా ఆయనతో చెప్పాలా ఏంటి?
వద్దు, వద్దులే. ఇక నీ కూతురుకు పుట్టాలన్న పోయి, నీకు అంతమంది మనవళ్ళు పుట్టాలన్న పోయి కొడుకులు అన్నీ పో.
అంతమంది నా కూతురు కానా?
ఎందుకు కానదమ్మా? నా చేతిలో పడితే నువ్వైనా కట్టవు, నీ బిడ్డ అయినా కట్టదు.
ఏం రా, పోయే కాలమా నీకేమన్నా?
ఎన్ని? పూర్తి కావాలా?
ఆ, చెప్పు, చెప్పు.
అయిపోయిందిలే, చెప్పు.
పోయే కాలమా నీకు?
ఎవరికి?
ఆ, నీకు.
యా పోయే కాలంలే, ఉండేదే చెప్పినాం.
ఏది ఉండేది చెప్పేది?
కాదత్త, నా బిడ్డను కాలు కింద పెట్టకుండా చూసుకున్నావు. నా బిడ్డ నాది, నా బిడ్డ ఇది, నా బిడ్డ తెల్లగుంది, నా బిడ్డ ఎర్రగుంది. నీ బిడ్డ నా ఏ?
ఏయ్, ఏయ్, ఏయ్!
తిక్క దొబ్బిందనుకో.
ఏం చేస్తావు?
నీకు నీ బిడ్డకి ఇద్దరికి ఇస్తా.
అవునా?
విడాకులు.
నా కూతురు కూడా మీ నాన్నకి ఇస్తుందంట విడాకులు, తెలుసా?
ఏందిరా సూరి? <laughs> ఎంత, how is possible?
నువ్వు కూడా ఎట్ట పాసిబుల్ నీకు కూడా?
ఆ?
ఎట్ట పాసిబుల్?
అయితే అయితే నువ్వు చెప్పు.
ఏంది చెప్పేది? బీరు తాగినవు, పోయి పడుకోవాలి కదా, మందు ఎక్కువైంది.
అమ్మా, నేను ఒక్కరిని అనుకుంటా.
ఏమి నా కొడుకును పంపిస్తలే.
వద్దు.
అదో సూరి, ఎంత ముద్దుగుండు నా పొట్టేసుకొని ముందర.
వానికి ఈ మధ్య పెరిగింది పొట్ట.
ఆ?
లేకుంటే ఇంతకుముందు లేకుండా.
అవు, లేకున్నాడు, స్లిమ్గా ఉంటుండే.
వద్దు నీ కొడుకు, వద్దురా.
అదే నా కొడుకు, ఇంకో కొడుకు వస్తాడు.
నువ్వు వీడియో తీసుకో నాయనా, నీకు కూడా అలవాటు అయినట్టుంది వీడియో తీసుకునేది ఇంకా.
నువ్వు నేర్పిస్తున్నావు కదా, చాలు మాకు.
మనం సపరేట్ కెమెరా పెట్టాము.
అవు, కెమెరానే పెడతాను, ఏమైనా పెడతావులే.
మీరు మీరే నవ్వుతే జనాలు తిక్కోలా.
వాళ్ళు నవ్వుతున్నారు కాబట్టి నేను నవ్వుతున్నా కానీ, అల్లుడు, మందు ఎక్కువైంది, నిద్రపో అని చెప్తే నా కొడుకుని పంపిస్తే వద్దంటాండావు.
ఎందుకు వద్దు?
ఎందుకు వద్దు నాకేం తెలుసు.
అగ్గి అగ్గి రాసుకుంటే బూడిదే రాలుతుంది.
అవునా?
అందుకొద్దు.
మా పొయ్యిలో ఉంది బూడిద.
వేసినావులే పంచు.
సరేలే గాని, నా మొగుడు పంపిద్దనా?
<laughs> వాడే తల్లి బూడేసుకుంటే నాకే మొగుడు అవుతాడు. ఇక ఇదంతా కానీ.
సరే గాని, ఒరే అల్లుడు! సాపు విద్దునా, అల్లుడా పరుపే విద్దునా, అల్లుడు సాపు విద్దునా, అల్లుడా పరుపే విద్దునా.
సాపైతే సరసరమంటది అత్త, సాపైతే సరసరమంటది, పరుపే ఎయ్యత్త, నాకు జ్వరం వచ్చింది అత్త, చలి జ్వరం వచ్చింది.
సరేలే కానీ ట్రైన్‌కి టైం అయిందంటే ఇంక వెళ్ళిపో.
ఏంది ఇది లేడీస్ బ్యాగ్ తెచ్చినవే? వేరే లేవా?
నువ్వు ఇందాకంటే అత్తరు సాయిబు అని అందుకే తెచ్చిపెట్టినా.
సర్లే.
సరేలే కానీ ఇంటికి ఏంది పోమంటే అడుగు నువ్వు వెళ్ళిపోతా అంటాడు అంటే అంత ఇష్టమా నీకేమన్నా?
బ్యాగ్ ఇచ్చినావు. అంటే మా ఇంటికి నేను పోవాలా?
ఆ, పో, ఏం బస్ టికెట్ బుక్ చేసిన నేను.
ఏం నీ బిడ్డ రాదు?
ఏ రాదు.
ఇంకా బిడ్డ రాకుంటే ఎందుకమ్మా ఇంతసేపు తిప్పలు పడినది?
నువ్వు ఏమైనా తిప్పలు పడిపోతే కప్పలు పట్టుకో, నాకేం అవసరం?
ఆ.
ఆ, ఏం చేయాలి మేము?
ఏదో ఒకటి చెయ్యి, నీ చేతిలో ఉంది అంతా.
నేనేం చేసే ఓపిక లేదు నాకు.
ఆ.
ఏం చేయాలా నేను?
సరే. ఆ?
చెప్పు, నువ్వు చెప్పు సమాధానం.
నేనేం చెప్పలేనమ్మా, నీకే తెలుసు.
ఏం తెలుసు? ఒకసారి నువ్వు ఇంటికి పోమన్నా నువ్వు పోనని చెప్తాండావు.
ఆ.
నన్ను బంగపోవటంలే అసలు చెప్పాలంటే.
యా.
నీలాంటి అల్లుడికి నేను నా కూతుర్ని ఇచ్చి ఎందుకు పెళ్లి చేసినా నాకే సిగ్గు చేస్తుంది.
ఊగుడు మా, నాకు నువ్వు మాట్లాడకు.
ఏం మాట్లాడకపోతే వేరే వాళ్ళతో మాట్లాడతావా?
ఆ?
ఆ? నువ్వు మా ఇంటికి వచ్చి నా అడ్డాలో ఉండి నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు మాటలు.
ఇదో, నువ్వు అడుగుతావు కాబట్టి నేను పోతా.
ఆ. ఆ.
ఒక్కసారి నీ కూతుర్ని అడిగిరా బాబా.
ఏ కూతుర్ని అడగాలో నాకే అర్థం కాదు.
ఎవరినో వాళ్ళ అమ్ముంది వద్దులే, వేరే వేరే కూతుర్ని అడుగు. Hello, hello. ఊరికెందుకు వచ్చింది తిప్పలు? నీకు ఒకటే డైలాగేరా, ఇబ్బంది ఏం లేదు. ఒరే నీ కంపగల పేమెంట్లు కరెక్ట్ ఇచ్చే ఎవరైనా వచ్చారు నాయన. తక్కువ తక్కువ ఇచ్చే ఎవరు వచ్చారు? 10,000 వాళ్ళు 9,000 చేసి కంపగల.
సరే, నా కూతురు.
నువ్వే లేరా మాట్లాడేది, నీ తలకాయల. ఏ సిగ్గుపడుతున్నా.
ఏ?
సిగ్గుపడుతున్నా.
సిగ్గుపడుతున్నావా?
నేను బార్లో పడమంట.
బార్లో పడకపోతే తను నాకు.
తూ, ఏంది మాటలు ఇంకేవి?
ఏంది నువ్వు? నువ్వేంది బార్లో పడుతున్నా నాకు పో అన్నా.
తూ.
ఏంది తూ?
మట్టి.
మట్టే కదా నేను చెప్పేది దాని నుంచి.
ఏమో కానీ నీవు మేమే మాట్లాడుకుంటాం.
ఆ. మాట్లాడుకోపో.
ఆ? అబ్బా. చెప్పినా నీకు కుదరదు. యాడ మైక్ ఈడ పెట్టుకొని చెప్పినావా నువ్వు? యాడ నన్నెత్తున పెట్టుకొచ్చా మైకు?
ఆడ పెట్టుకుంటే మాట రాదేమో.
ఇక్కడ తిరునాళ్ళకి పోతే తొక్కి తొక్కి చంపినారట.
ఎన్నిసార్లు ఎంతమందికి చెప్తావు ఇది?
నేను కూడా మైక్ పక్కన పెట్టి మాట్లాడతాను.
అదే.
అరే మీ ఎమ్మడి పడి నేను చెడిపోయినట్టున్నా.
అవు.
ఆ, ఎట్ట నీకు తెలుగు వచ్చాది?
అట్టట్టనే వచ్చు.
అబ్బా, ఈ ప్రకారంగా ఉంటే మేలే, మన ఏరియానే అన్నట్టుంది. నేను హిందీ మాట్లాడతా, ఆమె తెలుగు మాట్లాడుతుంది.
ఆ.
ఆ? తూ నామ్ ఏం పేరు? సర్లే కానీ ఎట్టెట్ట పోదాంరా, మన సంసారం మనది.
ఎక్కడికి?
నేను ఎక్కడికంటే అన్ని చెప్తారా సార్ అవిలవు. నీకు తెలియదా? మైక్ దగ్గర పెట్టుకో.
నాకు తెలియదు ఎలా.
మీ అమ్మ చెప్పలే?
చెప్పలేదు.
చెప్పకుంటే ఇక నీ ఇష్టం లేపాక. ఈ పోయినంత కాలం చెప్పలే చెప్పలే అని మీ అమ్మలు ఇంటికాడే ఉంటే ఇక ఎట్టయితే ఏమరా, మన ఇంటికాడికైనా పోదాం రా, నా మాట విను.
నేను రాను.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పటాసే, ఫట్టుమని పేలిందా నా గుండె కల్లాసే. అతను గిర్రా గిర్రా మెలికలు తిరిగే నా ఊసే వచ్చేసావే, లైన్లోకి వచ్చేసావే. సింహ చీకటిగున్న గుండెల్లోన బార్ లైట్ వేసావే. అంటే ఫ్లడ్ లైట్ అంటే కనపడుతుంది కనపడదని, ఇంకా బార్ లైట్ అయితే ఎల్లాడుకుంటుంది. ఎవరు కొట్రి సపర్లా? ఇక ఎట్టా పదండ్రా. అదే డైలాగే, ఎక్కువ వేరేటి ఉండవు.
రాను, రా.
హా? రాను రాను రాను, రెండు సార్లు లేదు, ఒకసారి రానే. చెప్పు, వస్తారావా?
రాను.
నే చేసిన తప్పని ప్రేమ, నేను నిన్ను నమ్మడమా, నా సావు చివరి చూపుకైనా ఒక్కసారి వచ్చిపోవా, ఉండలేను నిలువలేను ఊ అనుకుంటే. ఒరే నీకు అప్పగల నగి నగి ఈడే చచ్చిపోయావు, ఉండేదే కత్తడావు, ఊపిరాడక చచ్చావు, ముక్కు మూసుకుంటున్నావు. మాయమైన సందమామ ప్రేమ, మా ఇంట్లో నులక మంచం ఉంది.
ఎవరితో మాట్లాడుతున్నావురా నువ్వు? కూతురుతో మాట్లాడమంటే అత్తతో మాట్లాడుతున్నావు కదరా నాయన. ఎక్కడా చూడలే ఈ విడ్డూరం. వీడు కూతురు కోసం వచ్చిండా, అత్త కోసం వచ్చిండా?
ఏవో ఆఫర్లు కాఫర్.
ఆ?
ఆఫర్లు పాపర్.
ఏదో ఆఫర్లు పాపరా? పోయి పక్కన పోయి పాపరాట ఆడుకోపరా.
ఫ్యాన్ కొట్టి, ఫ్యాన్ కొట్టి, ఫ్యాన్ ఫ్యాన్ అంటున్నాడు వాడు.
ఏ? పరిగొట్టి ఎవరు కలిసిందా మూతికి?
వాడు ఏది గ్యాప్ లేక ఫ్యాన్ కొట్టి, ఫ్యాన్ కొట్టి, ఫ్యాన్ అంటున్నాడు. ఇక వాళ్ళు వాళ్ళు అనుకుంటుంటారు కానీ మన బదరా.
నేను రాను ఎక్కడ.
బదాం బదాం కచ్చా బదాం, బదాం బదాం కచ్చా బదాం. కాదురా బాబా. ఏ బదాం బదాం ఆచా బదాం, దమ్ దమ్ బదాం బదాం.
ఏం కాళ్ళ కింద వేసుకున్నావు బాదం పప్పు? కచ్చా బాదం.
బ్రేక్ డాన్స్ ఉంది కదరా.
బ్రేక్ డాన్స్ ఏమో, బాదం పప్పు ఏమైనా కింద వేసుకుని తొక్కుతావేమో.
మళ్ళీ చూపాలా? బదాం బదాం కచ్చా బదాం.
అరే? నువ్వెందుకు నవ్వుతాండావు?
ఎట్టా వస్తావా, వస్తారా?
రాదు.
ఆ?
ఎన్నిసార్లు అడుగుతావు? రానని చెప్పింది కదా, ఒకసారి చెప్తాంటే అర్థం కాలేదా?
నేను పాయింట్ చూడు, నేను పాయింట్ పెద్ద చూడు, మా ఇంటి కాడికి రాకపోతే నిక్కరిప్త చూడు, జంబలకిడి జారు మిఠాయా. నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కటింగ, జంబలకిడి జారు మిఠాయి. ఓ నాయనా, ఓ రబ్బయ్య, ఓ నాయనా, ఓ రబ్బయ్య.
కాదు, పాయింట్ ఇప్పుతా చూడంటే బెల్ట్ లేదా ప్యాంట్‌కి?
మొలతాడు ఎక్కించిన.
మొలతాడు ఎక్కించినావా?
ఆ. కానీ ఏ?
అంత లూజ్ ప్యాంట్లు వేసుకోకూడదు చూడు. ఆ.
లూజ్ ఉన్నా మొలతాడు ఎక్కించిన, మొలతాడు కూడా గట్టిగా పుల్ల చుట్టినా.
ఎందుకు చుట్టినావో?
కట్టెపుల్ల బిర్రుగా.
దాన్ని పీకి పంపిస్తారు.
ఆ, పీకనీకి రాదు.
ఎందుకో?
ఎండిది మొలతాడు.
ఎండిదా?
అవు.
ఎప్పుడు తెచ్చుకున్నావు?
ఎప్పుడు తెచ్చుకున్నావంటే నా మొలతాడు విన్నట్టు.
మరి పోమే, ఇంటికి పోయి తీసుకుని రా, వెండిది మొలతాడంట.
వద్దులే, ఒక వాళ్ళ ముందు.
ఆ?
ఎందుకు? మనకి ఊకెందుకు వచ్చిందా?
సరే అల్లుడు, నా కూతురు రానంటుంది. నేను ఎంత చెప్పినా నువ్వు అంతగా పాటలు పాడితివి, మెస్మరైజ్ చేసినా కూడా నా కూతురు మెస్మరైజ్ కాలేకపోతుంది. ఏం చేయమంటావు అల్లుడు?
ఏం చేయమంటావు? నువ్వు రాపో.
ఆ?
యాదో ఒకటి చేయి పోటీ.
ఏదో ఒకటి చేయాలనా?
ఆ.
సరే గాని.
ఆ. ఉంది సుర్రయ్య అన్న పెట్టి చూడు.
ఓయ్ అల్లుడు! పిల్లను పంపుతున్నా, అల్లుడా నేనే వద్దునా. పిల్లను పంపుతున్నా, అల్లుడా నేనే వద్దునా. అల్లుడు, పిల్లను పంపుతున్నా, అల్లుడా నేనే వద్దునా. ఏదమ్మా ఇందాక నుంచి నా మీద పెట్టుకున్నాడు నాయనా, నేను ఉండలేను ఇక్కడ. చూడాకు నాయనా. కోటర్ తాగిన వాడు కూడా ఇంత యాక్షన్ చేయడు, అంతకంటే మించి చేస్తున్నావు. కమల్ హాసన్. ఆ, అర్రే. అరే బ్రహ్మానందమా? అబ్బా. కోటర్ తాగిన కోతి వెంటనే.
నేను కోతిని.
ఆ.
ఈడు పంది. ఈడు ఏడోటాడు ఈడికే తెలుసు. ఈడు కోటర్ తాగిన కోతి, కోటర్ తాగిన కోతి. నేను కోతి అయితే నువ్వు పందేరా? నీకు మూడు చాలు, నాకు ఆరు కావాలా? ఇక పిల్లను తోలితే లబదిబమంటది.
అంటది.
రాపో.
ఎక్కడికి?
నక్కలు రాపో.
ఏంది, ఈ ఊర్లో నక్కలు కూడా ఉన్నాయా?
ఏదో అనుకున్నావు.
ఆ.
దినా కట్టేసుకొని తొక్కపో.
కట్టేసుకొని తొక్కాలనా?
ఏంది?
ఒక నక్కను తీసుకురాపో.
ఏంది?
కుక్కలు ఉండే కానీ నక్కలు చూడలే బానే.
ఏమో గాని.
ఆ. ఓయబ్బా, ఏమి నవ్వురా నాయనా తండ్రి.
నీకుంది పో.
ఏముంది?
ఎలమ్ములు.
అలములు.
అలుములే.
ఆ?
ఎలుబోలు.
అలబులు బలబలు.
ఇల్పిసి.
నువ్వు తింగరబుచ్చి.
ఇల్ కాలు మీలు చూస్ కార్తి.
ఆ, అండ్ర కిండి కొండ్ర కొండ్ర. అండ్ర కొండ్ర కిండ్ర.
ఆ. ఇల్ కాలి.
ఆ.
ఇల్ పెత్తే.
కలికి సినిమా పోలేదా?
అయ్యా, పిల్లను తోలితే లబదిబ అంటది అత్త.
అంటది.
నువ్వు కూడా రా అత్త.
ఏయ్!
నీ బిడ్డను తీసుకురా అత్త. పిల్లను తోలితే లబదిబ అంటది, నువ్వు కూడా రా అత్త. నీ బిడ్డను తీసుకురా అత్త. నీ బిడ్డను తీసుకురా అత్త. నీ బిడ్డను తీసుకురా అత్త. Thank you. గట్టిగా చప్పట్లు. రైట్.